నమస్కారం అండి. నేను మునక్కాయ, వంకాయ, మామిడికాయ వేసి సాంబార్ పెట్టాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు కందిపప్పు ఎత్తుకున్నాను, రెండు వంకాయలు, ఒక మామిడికాయ, ఒక మునక్కాయ పొడుగ్గా ఉండింది ఒక కాయ ఎత్తుకున్నాను. పెద్ద సైజు అయితే టమాటాలు ఒక నాలుగు ఎత్తుకోండి, ఒకటి ఎత్తుకోండి. చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను ఒక నాలుగు ఎత్తుకున్నాను. ఒక ఎర్రగడ్డ, తిరగబాతకండి, చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు, తిరగబాతకి ఆయిలు దండి, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి అండి, పసుపు, ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, మిరప్పొడి, దించుకునేటప్పుడు ఇంగువ, తెల్లగడ్డ అండి, కొత్తిమీర, కరివేపాకు. ఇంతే అండి. నేను చూపెడతాను తయారీ విధానం. ఇప్పుడు కుక్కర్ ఎత్తుకుంటాను. ఒక గ్లాసు కందిపప్పు వేసినాను. ఇదే గట్టిపప్పు కూడా ముద్దపప్పు కూడా చేస్తానండి. దానికోసం కొంచెం ఎత్తుకుంటాను. దీన్ని కడిగి కుక్కరు కుక్కర్ పెడతానండి. కడిగి నీళ్ళు పోసుకొని ఒక ఒక గ్లాసు రెండు గ్లాసులు నీళ్ళు పోస్తానండి. ఒక గ్లాస్ కందిపప్పు వేసుకున్నాను కదా, అదే గ్లాసుతో రెండు గ్లాసులు నీళ్ళు పోసి ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెడతాను. చింతపండు వేడి నీళ్ళ కడుక్కొని వేడి కొన్ని వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుందామండి. గట్టి ప రుద్దాను, ఉడికింది. రాళ్ళ సెట్లు వేసి రుద్దాను. ఒక రెండు గంటలు ఎత్తుకుంటానండి గట్టి పప్పుకి. దీంట్లో ఇప్పుడు తెల్లగడ్డ చూడండి, ఒక మూడు పాయలు ఎత్తుకున్నాను తెల్లగడ్డ కొట్టి. చూడండి, ఒక కాలు స్పూను మితంగా వేసుకోండి, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. మనము దేవుడికి కదా వినాయక చవితికి, అందుకని గట్టిపప్పు అండి. ఈ మాదిరి కలపెట్టి పక్కన పెట్టుకునేస్తాం. చూడండి, మామిడికాయలు ఈ మాదిరిగా సన్న పొడుగ్గా తరుక్కున్నానండి. ఒక మునక్కాయ కూడా తరిగి పెట్టాను కదా, నీళ్ళల్లో వేస్తాను. ఇప్పుడు వంకాయ, ఎర్రగడ్డ, టమాటా తరుక్కునేద్దామండి. చూడండి, ఈ మాదిరిగా ఎర్రగడ్డ, టమాటా, కరివేపాకు ఎత్తుకున్నాను. ఇప్పుడు తిరగబాత పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి చూడండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఆయిల్ ఒక నాలుగు స్పూన్లు అండి. ఈ స్పూన్తో ఎక్కువేం పట్టదండి సాంబార్కి, నాలుగు స్పూన్లు పోసాను. చూడండి, ఉద్దపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులండి, ఎండుమిర్చి. దీంట్లోనే ఎర్రగడ్డ, టమాటా కరివేపాకు కూడా వేసేసాను. ఇది ఒక నిమిషం పాటు వేగిన తర్వాత మళ్ళీ మునక్కాయ వేసుకున్నామండి. చూడండి, టమాటా ఎర్రగడ్డ కొంచెం వాడింది కదా. ఇప్పుడు వంకాయలు మునక్కాయలు వేసేద్దామండి. చూడండి, వేసినాం కదా. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందామండి. చూడండి, ఒక అర స్పూను పసుపు వేసాను, చిన్న స్పూన్ అండి. తగినంత ఉప్పు. కలబెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉండిద్దాం. చూడండి, ఉడుకుతుంది కదా. ఇప్పుడు పప్పు నీళ్ళు పోసుకుంటానండి. ఇది ఒక మంట ఉడికిన తర్వాత చింతపండు నీళ్ళు పోస్తాను. చూడండి, పప్పు నీళ్ళు పోసాను కదా. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను మిరప్పొడి వేసి ఇది ఒక మంట ఉడకనిచ్చి మళ్ళీ చింతపండు నీళ్ళు పోస్తానండి. మామిడికాయలు కూడా వేసుకునేద్దాము ఇప్పుడే. చూడండి, మామిడికాయలు కూడా వేసేస్తాను. మళ్ళీ చింతపండు నీళ్ళు వేస్తామండి. చూడండి, ఇప్పుడు చింతపండు నీళ్ళు పిసుక్కొని పోస్తానండి. ఇది ఒక మూడు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుందండి, అన్నీ ఉడికిపోతాయి. సాంబార్ అయ్యింది, మునక్కాయలు వంకాయ అన్నీ ఉడికిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు రెమ్మలుగానే వేసుకుంటాను నేను, కొంచెం కొత్తిమీర, తెల్లగడ్డ కచ్చా బిచ్చాగా దంచుకున్నానండి ఒక ఆరుపాయలు, కొంచెం చిటికెడు ఇంగువ. ఇంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకునేలా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి.